నిన్న అనంతపురం జిల్లాలో ఏదైతే సూపర్ సిక్స్ విజయోత్సవ సభ పెట్టారో కూటమి ప్రభుత్వ నాయకులు నిజంగా సిగ్గుపడాలి. ఎందుకంటే మీరు చెప్పిన సూపర్ సిక్స్లోనే సుమారు 60 లక్షల మంది నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో ఉంటే నిరుద్యోగ భృతి 3000 ఇచ్చారా మీరు? 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఒక్కరికన్నా ఒక్క ఉద్యోగం ఇచ్చారా మీరు? ఏదైతే సంవత్సరానికి ఇంటింటికి దీపం పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా అన్నారు, కానీ ఒకే ఒక్క సిలిండర్ ఇచ్చారు. సంవత్సరంన్నర అయిపోయింది. మళ్ళీ ఆ పథకం గురించి మాట్లాడరేంది? ఎలా జరుపుకుంటారు మీరు విజయోత్సవ సభలో? అట్లాగే 18 నెలల నిండిన ప్రతి మహిళకి 1500 ఇస్తా అన్నారు, ఇచ్చారా ఆ పథకం? ఏ విధంగా జరుపుకుంటారు విజయోత్సవ సభలో మీరు? మీరు చెప్పిన హామీలు నిర్వహించాల్సిందే, లేదంటే కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆందోళన కొనసాగిస్తుందని తెలియజేస్తున్నారు.